అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన 8వ భాగం. ఇందు ఫోన్ బిల్ రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇందుకి అది ఏమాత్రం లెక్కగా అనిపించడం లేదు. ఏవేవో మాట్లాడుకుంటూనే ఉంటారు. ఎంతసేపు మాట్లాడినా బోర్ కొట్టదు. నాకు ఈ ఉద్యోగం నచ్చలేదు అన్నాడు హేలీ ఒకరోజు. ఇందు అదిరిపడింది. ఏం, ఎందుకని నచ్చలేదు? ఆతృతగా అడిగింది. ఏం లేదు, ఇది వరకు వేరే చోట్లకి కూడా వెళ్ళి సంపాదించేవాణ్ణి. ఇప్పుడు ఇక్కడే సరిపోతుంది. నా ఖర్చు రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇక్కడ ప్రమోషన్ వచ్చే ఛాన్సులు కూడా లేవు. ఇంకో ఉద్యోగం చూసుకోవడం మంచిదనిపిస్తుంది అన్నాడు హేలీ. ఇందు మౌనంగా వింటుంది. గీత వాళ్ళన్నయ్య బెంగళూరు రమ్మంటున్నాడు. అక్కడ బాగా జీతం వచ్చే ఉద్యోగం దొరికే ఛాన్స్ ఉందట అన్నాడు. గీత హేలీ భార్య. ఇందుకి నెత్తిన పిడుగుపడ్డట్లయింది. అతన్ని చూడకుండా ఉండటం ఎలా? అసంభవం అనిపించింది. వద్దు, వేరే ఊరికి వెళ్ళకు. మళ్ళీ అక్కడ నిలదొక్కునే దాకా ఎట్లా? ఇల్లు నుండి మొదలుపెట్టి అన్నీ కొత్తగా వెతుక్కోవాలి. ఇక్కడే ఏదైనా మంచి ఉద్యోగం చూసుకోవడం నయం. తప్పకుండా వస్తుంది అంది ఇందు. ఆమె గొంతు వణికింది. అవును, మళ్ళీ ఆ కొత్త ఊర్లో అన్నీ చూసుకోవాలి అన్నాడు హేలీ. అంతేనా అడిగింది ఇందు. అంతేనా అంటే? అతను అడిగాడు. ఇందు మౌనంగా ఉంది. నిన్ను వదిలి వేరే ఊరికి వెళ్ళటం నాకు కష్టం అంటాడేమోనని చూసింది. ఇక్కడే ఉద్యోగం చూసుకో అంది. చూద్దాం, అయితే ప్రయత్నించు, తప్పకుండా దొరుకుతుంది. ప్రయత్నిస్తాను అన్నాడు హేలీ. నీకు మంచి ఉద్యోగం రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తాను. Thank you అన్నాడు హేలీ. ఇందు ఊరికే అనలేదు. బోల్డెంత ప్రార్థించింది. గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టింది. సాష్టంగపడి వేడుకుంది. అతను కూడా ప్రయత్నాలు ముమ్మరం చేశాడు. చివరకు అతని ప్రయత్నాలు, ఆమె పూజలు ఫలించాయి. అతనికి మంచి ఉద్యోగం దొరికింది. జీతం ఇక్కడికన్నా బాగా ఎక్కువ. వేరే అలవెన్సులు కూడా ఉన్నాయి. అన్నిటికన్నా కొత్త ఆఫీసు ఉన్నది కూడా పక్క వీధిలోనే. నేనెంత ప్రార్థించానో తెలుసా? ఇందు సంతోషంతో ఉప్పొంగిపోతూ అంది. హేలీ తనకు చాలా గొప్ప స్నేహితుడు. అతనికి ఈ జాబ్ దొరక్కపోతే ఎటో వెళ్ళిపోయేవాడు. అట్లా వెళ్లకుండా ఈ ఊళ్ళోనే, అందున పక్క వీధిలోనే దొరికింది. ఎంతో సంతోషంగా అనిపించింది. నీకు మంచి పార్టీ ఇస్తాను అంది సంతోషంగా. వద్దు, నాకు మంచి ఉద్యోగం వచ్చింది కాబట్టి నేనే ఇస్తాను. అదేం కాదు, నేనెంత సంతోషపడుతున్నానో తెలుసా? నువ్వు ఊహించలేవసలు. ఊహించగలను. నువ్వెక్కడికో వెళ్ళిపోతే ఎట్లా ఉంటుందో ఊహించుకున్నాను. ఎంత బాధ అనిపించిందో తెలుసా? చాలు, అది చాలు అంది ఇందు మృదువుగా. ఇద్దరు ఆఫీసులు దగ్గరే కాబట్టి తరచూ కలుసుకుంటూనే ఉన్నారు. ఇద్దరి మధ్య చనువు మరింత పెరిగింది. ఇందు హేలీకి మానసికంగా బాగా దగ్గరైంది. ఎంత కలుపుగోలు మనిషి అయినా హేలీకి కూడా కొంతమందితో చేదు అనుభవాలు అవుతూనే ఉంటాయి. అవి సాధారణంగా అతను పట్టించుకోనే పట్టించుకోడు. కానీ ఒక్కోసారి మాత్రం కాస్త బాధపడతాడు. అప్పుడు మాత్రం ఇందుతో షేర్ చేసుకుంటాడు. స్నేహం అంటే బాధల్ని సుఖాల్ని పంచుకోవడమే కదా. ఏదన్నా సంతోషకరమైన సంఘటన జరిగినప్పుడు స్నేహితులతో కలిసి పార్టీ చేసుకోవటం, బాధ అనిపిస్తే మిత్రులతో చెప్పుకోవటం ఎవరికైనా సహజమే. ఇందు కూడా అట్లాగే అతనితో కష్టసుఖాలు చెప్పుకుంటుంది. ఇందుకి సుఖాలు తక్కువ, కష్టాలు ఎక్కువ.
కాబట్టి తన బాధలన్నీ అతనికి చెప్పుకుంటుంది. అతను విని ఓదారుస్తాడు. ఆ ఓదార్పు, ఆ సాంత్వన ఎంత బాగుంటుందంటే ఇందుకి ఆ బాధ మొత్తం చేత్తో తీసేసినట్లు పోతుంది. అబ్బా, ఇందాక ఎంత కష్టంగా ఉందో తెలుసా? గుండె బరువుగా, తలనొప్పిగా, గొంతు పట్టేసినట్లు ఎంత కష్టంగా తోచిందో. నీతో చెప్పుకున్నాక అంతా పోయిందా అంటుంది. పోక ఏం చేస్తుంది? అదంతా నాకు ట్రాన్స్ఫర్ చేసేశావుగా. హేలీ నవ్వేస్తాడు. అయితే ఇంకేం చెప్పను. వద్దు వద్దు, జోక్ చేశా. హేలీ నవ్వుతాడు. ఇందు కూడా నవ్వేస్తుంది. ఇందు అతనికి దాదాపు అన్నీ చెప్పుకుంది. ఆఖరికి భర్త హరీష్తో చెప్పుకోనివి కూడా చెప్పుకుంది. చివరికి స్త్రీలతో చెప్పుకోవడానికి కూడా సందేహించే సంఘటనలైనా. పరం తనను తాకాలని ఎంత తాపత్రయపడేవాడో, ఒకసారి సెక్సీ ఫోటో చూపి ఎట్లా భయపెట్టాడో చెప్పేసింది. చెప్పు తీసుకుని కొట్టాల్సింది వాణ్ణి. అసలు నువ్వెట్లా ఊరుకున్నావు? హేలీ ఆవేశపడ్డాడు. నాకు రక్తం మరిగిపోతుంది. నేను అక్కడ ఉండి ఉంటేనా రుజువులు సాక్ష్యాలతో అంతా ఏ సెల్ ఫోన్లోనో చిత్రీకరించి వాణ్ణి బొక్కలోకి తోయించేవాణ్ణి. ఆడవాళ్ళంటే ఏమనుకుంటున్నాడు? ఇందు మౌనంగా ఉండటం చూసి హేలీ కోపంగా అన్నాడు మళ్ళీ. నాకు కూడా రక్తం మరిగిపోయేది. కానీ ఏం చేయలేని అశక్తత. బాధపడింది. పోన్లే, మర్చిపో, అవన్నీ అయిపోయాయి. ఇంకా నీ మనసులో కూడా ఆ పీడ సంఘటనలు తలుచుకోకు అంతే అంది ఇందు. హేలీ గురించి తను తక్కువ అంచనా వేసిందని ఇందుకి వారం రోజులు అర్థమైపోయింది. ఆమె ఎన్నడూ అనుకోని సంఘటనలు జరిగాయి. పరం షీనా ఏమయ్యారో కూడా ఆ తర్వాత అంటే అక్కడి నుంచి వచ్చాక ఇందు పట్టించుకోలేదు. ఆ రోజు పేపర్లలో, ఛానల్స్లో ఒకటే గొడవ. పరం తన ఆఫీసులో పనిచేస్తున్న అమ్మాయితో వెకిలిగా ప్రవర్తించాడు. అతని తీరే అది. ఏం కాదనుకుని ధైర్యంగా ఉన్నాడు. కానీ హేలీ ఎట్లాగో ఆ అమ్మాయిని కలుసుకున్నాడట. ఆడవాళ్ల కోసం పనిచేసే సంస్థల వ్యక్తులు అతనికి సాయం చేశారు. ఆ అమ్మాయిని ఏం పట్టనట్లు అమాయకంగా ఉండిపోమ్మని చెప్పారు. ఆ అమ్మాయి కూడా పాపం ఇందులాగే మెతక మనిషి. అందుకే పరం విజృంభించాడు. పరంకి తెలియకుండా అదంతా చిత్రీకరించారు. పరం అడ్డంగా దొరికిపోయాడు. మహిళా సంఘాలు, ఇతర సంస్థల వ్యక్తులు అంతా కలిసి పరంకి గడ్డి పెట్టారు. చీకొట్టారు, తిట్టారు. కొందరైతే చీపుళ్లతో కొట్టి దేహశుద్ధి చేస్తామని ముందుకు వచ్చారు. పరం బిక్కచచ్చిపోయాడు. మనిషి శవంలా తయారయ్యాడు. క్షమించండమ్మా అంటూ ఆ ఆడవాళ్లందరి కాళ్ల మీద కూడా పడ్డానికి సిద్ధమయ్యాడు. ఏడుస్తున్నాడు. అదంతా కలా నిజమా ఇందుకు అర్థం కావడం లేదు. ఎంతో సంతోషంగా అనిపించింది. ఆనాడు పొట్ట చేత్తో పట్టుకుని ఇంటెడు చాకిరీ చేసుకుని పసిపిల్లని మేనేజ్ చేసుకుంటూ నిజాయితీగా కష్టపడి పనిచేద్దామని వెళ్ళిన తన్ను పరం ఎంత బాధ పెట్టాడు, పీడించాడు, హడలగొట్టాడు. తనకి కళ్ళనీళ్లు రాని రోజు ఉండేది కాదు. తనకి జరిగిందని కాదు గాని ఇట్లాంటి చీడపురుగులకి బుద్ధి చెప్పి తీరాలి. తనకి ఆ ఉద్యోగం బాగా అవసరమే. అయినా కనీసం ఇంకో ఉద్యోగం దొరికేదాకా ఆగలిగే స్తోమత అయినా తనకు ఉంది. కానీ ఏ దారి లేక ఆ ఉద్యోగమే గతి అని చేరే అమాయకపు ఆడపిల్లల్ని పీడించే పరంలాంటి వ్యక్తులకి ఇట్లాగే బుద్ధి చెప్పాలి. వాడిని చూసి అయినా వేరే వాళ్ళు ఎట్లాంటి బుద్ధులున్నా కనీసం భయంతోనైనా బుద్ధిగా ఉంటారు. హ్యాపీనా అన్నాడు హేలీ. హేలీ పక్కన ఇంకొక యువకుడున్నాడు. కొంచెంసేపు ఏవో మాట్లాడి వెళ్ళిపోయాడు. అతని మాటలను బట్టి అతను ఏదో స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్నాడని ఇందుకు అర్థమైంది. పరం గురించి ప్రసక్తి వచ్చింది కూడా.
అతని మూలంగానే పరంను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోగలిగాం చెప్పాడు హేలీ. అంటే ఇందు ఆశ్చర్యపోయింది. తను చెప్పిన మాటల్ని హేలీ మర్చిపోలేదన్నమాట. తన కోసం ఇంత చేశాడా? అవును. నిన్నంత బాధ పెట్టిన మనిషిని ఊరికే వదులుతానా? చూశావుగా వాడికెంత పరాభవం జరిగిందో అన్నాడు Haley. Thank you Haley, thank you. ఇందుకి సంతోషంతో మనసు ఉప్పొంగిపోయింది. ఒకటి, నిన్ను కష్టపెట్టిన వెధవకి తగిన శాస్తి జరిగింది. రెండోది, వాణ్ణిలాగే వదిలేస్తే ఇట్లాగే పేట్రేగుతాడు అన్నాడు హేలీ. అవును, దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలి అంది ఇందు. ఇద్దరూ ఆ రోజు లంచ్కి బయటకు వెళ్లారు. పరం సంగతే కాదు, షీనా సంగతి కూడా చెప్పి బాధపడేది ఇందు. ఇందు, నీకింకో సంగతి చెప్పాలి. పరం గురించి ఇంత గొడవ జరిగినందువల్ల మేనేజ్మెంట్కి అతని మీద చాలా కోపం వచ్చింది. వాడిలాంటి వాడని చెప్పకుండా మాకు ఎప్పుడూ మంచి రిపోర్ట్ ఎందుకు ఇచ్చావని షీనా మీద విరుచుకుపడ్డారు. ఆమెకు కూడా ఏదో పనిష్మెంట్ అంటే రివర్షన్ లాంటిది వస్తుందని విన్నాను అన్నాడు హేలీ. షీనాకి కూడా ఇన్నాళ్ళకి శాస్తి జరుగుతుందన్నమాట. తన కింద అమ్మాయిల్ని పురుగుల్లా చూస్తూ పరంకి వంత పాడుకుంటూ అతన్ని అగ్రభాగాన నిలబెట్టిన షీనా మొహం ఇప్పుడెలా మారి ఉంటుందో, షీనా తన్ని ఎట్లా పీక్కుని తిన్నదో మళ్ళీ చెప్పి బాధపడింది ఇందు. షీనా లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కొద్దో గొప్ప అందం, కాస్తంత తెలివితేటలు ఉండగానే తమంత వారు లేరని విర్రవీగుతారు. వాళ్ళ వెర్రితనాన్ని ఇంకాస్త పెంచేవాళ్లు కొందరు తయారై ఇంకాస్త చెడగొడతారు. మనిషి తనని తాను బేరీజు వేసుకుని నేనేంటి, ఏం చేయగలను అని తెలుసుకోవాలి. ఏదో సాధించాలని అనుకోనిది ఎవరూ బాగుపడరు. కానీ అత్యాశ, దురాశ పనికిరావు. ఉన్నదానితో తృప్తి పడితే బాగుంటుంది. అట్లా కాక ఇంకా ఏదో రాలేదని ఏడ్చి తామేడుస్తూ అందర్నీ ఏడ్పించుతారు. షీనా లాంటి వాళ్ళు. ఆమె స్థితికి ఆ ఉద్యోగమే చాలా ఎక్కువ. ఇంకా ఏదో గొప్ప లెవెల్కి చేరలేదని ఏడుస్తూ శాడిస్ట్లాగా తయారైనట్లుంది అన్నాడు హేలీ. పరంకి జరిగిన పరాభవాన్ని హరీష్ కూడా టీవీలో చూశాడు. అది నువ్వు ఇదివరకు పనిచేసిన ఆఫీస్లాగా ఉందే, వాడెవడు? నీతో కూడా ఇట్లా ఏమన్నా చేశాడా? అడిగాడు హరీష్. ఆ ఆఫీస్లో పనిచేసిన విషయం మర్చిపోయాను అనేసింది ఇందు. లోపల హరీష్ మీద కోపం వచ్చింది. ఆనాడు అసలేంటి నీ బాధ అని కూడా అడగని మనిషి ఇప్పుడు కుశలం అడుగుతున్నాడు. కొన్నిటిని జరగకుండా చిన్న నిర్ణయంతో మార్చుకోవచ్చు. కొన్ని మహమ్మారులను ముందు జాగ్రత్తతో నివారించుకోవచ్చు. ఒక చిన్న జాగ్రత్త జీవితాన్ని కాపాడుతుంది. సరైన సమయంలో సరైన నిర్ణయం ఎన్నో ప్రమాదాల నుంచి కాపాడుతుంది. ప్రేమ ఒక ప్రమాదం లాంటిదే. ఎప్పుడు ఎక్కడ జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఎవరు ఎప్పుడు ఎలా ప్రేమలో పడతారో ఎవరికీ తెలియదు. ఒకసారి ప్రేమలో పడ్డాక మళ్ళీ బయటకు రావటమంటూ ఉండదు. అది ఒక ఊబి. ప్రేమ ప్రమాదానికి, రోడ్డు ప్రమాదాలకి సూక్ష్మమైన తేడా ఉంది. రోడ్డు ప్రమాదాలు క్షణంలో రెప్పపాటులో జరిగిపోతాయి. ఏమైందో తెలిసే లోపల అంతా అయిపోతుంది. కానీ ప్రేమ అట్లాంటి ప్రమాదం కాదు. తొలిచూపులో ప్రేమ చాలా చాలా అరుదు. ప్రేమ అనేది అనేక మలుపులు తిరుగుతుంది. మొదట ఆ మనిషి మీద ఇష్టం కలిగి నెమ్మదిగా ప్రేమగా పరిణమిస్తుంది. ఈ పరిణామ దశలో ఎవరైనా దానిలోంచి తేలిగ్గా బయటపడవచ్చు.
కానీ ఎవరూ అట్లా రావటానికి ఇష్టపడరు. ఎందుకంటే ప్రేమ ఇచ్చే కైపు కిక్కు ఏ మత్తుమందు ఇవ్వదు. ఆ మత్తులోంచి బయటకు రావటం ఎవరికీ ఇష్టం ఉండదు. ప్రేమలో పడ్డాక ఆ రోగ లక్షణాలు ఏంటంటే ప్రేమికుల కోసం పిచ్చిగా వేచి ఉండటం, అతను లేదా ఆమె ఎక్కడ కనబడతారోనని వెతుక్కోవటం, ప్రేమించిన వారిని చూడాలని తహతహలాడటం. ఈ లక్షణాలు తనలో మొదలైనాయని తెలిసినా వాటిని వదిలించుకోవాలని చూడరు. ఇందుకు అర్థమవుతూనే ఉంది తనకి హేలీ మీద చాలా ఇష్టం ఉందని. అయినా హేలీని తలుచుకోవడం, మాట్లాడడం మానలేదు. హేలీని తలుచుకోగానే పెదవుల మీద చిరునవ్వు వస్తుంది. అతడితో మాట్లాడాలని తపించిపోతుంది. ఎప్పుడైనా పుస్తకాలు కానీ మరేదన్నా కానీ తీసుకునేటప్పుడు చేతులు తాకుతాయి. ఏ స్పందన కలగనంతకాలం అది స్నేహం. వేరే స్పందనలు మొదలైతే ప్రేమ. రసాయనిక ప్రక్రియ ప్రారంభమైందని తెలుసుకోవాలి. అతన్ని చూసి సిగ్గుతో బుగ్గలు ఎర్రబడినప్పుడైనా అది ప్రేమ అని తెలుసుకోవాలి. కానీ ఇందు తెలుసుకోలేదు. ఆ రోజు ఇందుకి హేలీతో లంచ్ చేయాలనిపించింది. తన బ్యాగ్ తీసుకుని అతని ఆఫీస్ వైపు బయలుదేరింది. అతనికి రింగ్ చేయలేదు. లంచ్ టైంలో హేలీ ఎటూ వెళ్ళడు, ఆఫీస్లోనే ఉంటాడు. లేకపోతే ఇందు దగ్గరికే వస్తాడు. సాధారణంగా లంచ్ బాక్స్ ఇంట్లోంచి తెచ్చుకుని తింటాడు. ఎప్పుడైనా తేలేకపోతే దగ్గరలో ఉన్న చిన్న హోటల్కి వెళ్తాడు. ఎక్కడో ఒకచోట దగ్గరలోనే ఉంటాడు కాబట్టి అంతగా కనబడకపోతే అప్పుడే ఫోన్ చేస్తే వచ్చేస్తాడు. హఠాత్తుగా అతని ముందు ప్రత్యక్షమై ఆశ్చర్యపరచాలి అనుకుంటూ ఇందు అతని సెక్షన్లోకి అడుగుపెట్టింది. అతను తన సీట్లో లేడు. మేనేజర్ గ్లాస్ క్యాబిన్ వైపు చూసింది. హేలీ అక్కడా లేడు. ఎక్కడికెళ్ళాడు? హేలీ పక్క సీట్లో కూర్చుని రాజుని అడిగింది. సెక్షన్ ఈలో ఉన్నాడు. రాజు పళ్ళికిలించాడు. లంచ్ టైం కదా, అందుకే అక్కడ ఉన్నాడు. రాజు మళ్ళీ వెకిలిగా నవ్వాడు. తిరిగి రావడానికి చాలా సేపవుతుందేమో, అందాక ఇక్కడ కూర్చుని నాతో కబుర్లు చెప్పొచ్చుగా అని మళ్ళీ నవ్వాడు. అతని వెకిలి నవ్వు పట్టించుకోకుండా ఈ సెక్షన్ వైపు నడిచింది. రాజు ఒక వెధవ. ఆడవాళ్ళని చూస్తే చాలు అన్నీ మర్చిపోతాడు. అనవసరంగా ఏవేవో మాట్లాడతాడు. తన అపారమైన అనుభవం వల్ల స్త్రీలని అంచనా వేయటం నేర్చుకున్నాడు. మెత్తటి వాళ్ళ, గయ్యాలి వాళ్ళ తేలిగ్గా తెలిసిపోతుంది అతనికి. ఇందులాంటి మెత్తటి వాళ్ళని ఏడిపిస్తాడు. వాళ్ళేం చేయలేరని తెలుసు. వెధవజోకులు, వెకిలి వేషాలు వేస్తాడు. అయినా ఒక్కోసారి అతని అంచనా తప్పై చెప్పు దెబ్బలు తిన్న సంఘటనలు కూడా ఉన్నాయి. ఒక అమ్మాయి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. కాళ్ళు పట్టుకుని బ్రతిమాలి అందులోంచి బయటపడ్డాడు. అయినా సిగ్గులేదు. అమ్మాయిలను చూడగానే అదో మాదిరి పిచ్చి లోపల నుంచి తన్నుకుని వస్తుంది. అసభ్యంగా మాట్లాడకుండా ఉండలేడు. ఎప్పుడో ఒకరోజు ఎవరో ఒక స్త్రీ తప్పకుండా వలలో పడుతుందనే పిచ్చి నమ్మకం మాత్రం ఉంది. చెప్పు దెబ్బలు ఆ నమ్మకాన్ని మార్చలేకపోయాయి. సిగ్గు లేకుండా తనని తానే ప్రోత్సహించుకుంటూ ఓదార్చుకుంటూ బ్రతుకుతుంటాడు. అందుకే ఇందుకి అతని ముందు కూర్చోబుద్ధి కాలేదు. ఈ సెక్షన్లో 2 కంప్యూటర్ బల్లలున్నాయి. ఇంకో టేబుల్, 3 కుర్చీలు ఉంటాయి. ఆ సెక్షన్ వైపు ఎవరూ రారు. నీనా అక్కడే పనిచేస్తుంది. హేలీ ఆమెతో మాట్లాడుతూ ఉంటాడు. ఎవరితోనైనా ఫ్రెండ్లీగానే ఉండే హేలీ నీనాతో కూడా ఫ్రెండ్లీగా ఉంటాడు. ఈ సెక్షన్లోకి అడుగుపెట్టబోతున్న ఇందు హఠాత్తుగా ఆగిపోయింది. హేలీ, నీనా కంప్యూటర్ ముందు కూర్చుని ఉన్నారు. నీనాకి హేలీ ఏదో గేమ్ నేర్పిస్తున్నాడు. లంచ్ టైంలో కంప్యూటర్లో గేమ్స్ ఆడుకోవడం మామూలే.
నీనా హేలీకి చాలా దగ్గరగా కూర్చుంది. దాదాపు ఇద్దరి శరీరాలు తగులుతున్నాయి. హేలీ ఏదన్నా వివరించడానికి వంగినప్పుడు ఆ దూరం ఇంకా తగ్గిపోతుంది. నీనా విరగబడి నవ్వుతూ ఏదో అడుగుతుంది. ఇందు కొయ్యబారిపోయింది. ఎందుకో ఆమెకు తెలియదు. తర్వాత ఎట్లాగో ఒళ్ళు స్వాధీనంలోకి తెచ్చుకుని వెనక్కి తిరిగింది. ఆటలో పూర్తిగా లీనమైపోయిన నీనా హేలీలు ఇందుని చూశారు. హేలీ కళ్ళు తన్ను చూసి మెరవటం ఇందు గమనించింది. ఆమె గుండె మండిపోతుంది. రక్తం ఆవిర్లు కక్కుతుంది. హాయ్ ఇందు, చూడనే లేదు నిన్ను అన్నాడు హేలీ. ఇందు ఇక్కడ కూర్చో. పాపం నీనా రోజు లంచ్ బాక్స్ తెచ్చుకుంటుంది. 10 నిమిషాల్లో అది ఖాళీ అయిపోతే ఏం చేయాలో తెలియక బోర్ ఫీల్ అవుతుంది. అందుకే ఇవి నేర్పిస్తున్నాను అన్నాడు.